అందరికీ నమస్కారం. ఈరోజు మనం నరదృష్టి గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. నరదృష్టికి నల్లరాయైనా పగులుతుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సాధారణంగా మనం ఏదైనా శుభకార్యాలకు వెళ్ళి వచ్చినప్పుడు కావచ్చు, లేదా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కావచ్చు, లేదా ఇంట్లో చిన్నపిల్లలు లేదా పెద్దవారు ఉన్నట్టుండి అకస్మాత్తుగా నీరసపడినప్పుడు మన పెద్దవారు దృష్టి తగిలి ఉంటుందని దృష్టి తీసేయండి అని చెప్తూ ఉంటారు. అయితే అసలు నిజంగానే దృష్టి అనేది ఉంటుందా? ఒకవేళ దృష్టి ఉంటే దృష్టి తగిలినప్పుడు పిల్లలు పెద్దల్లో ఎలాంటి లక్షణాలు కనబడతాయి? అలాగే ఇంటికి వ్యాపారానికి తగిలిన నరదృష్టి నరఘోష తొలగిపోవాలంటే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మనం ఉన్నతంగా ఎదుగుతున్నప్పుడు ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవడం ద్వారా నరదృష్టి మన కుటుంబం మీద మన మీద పడుతుంది. అంటే దాని అర్థం వారి యొక్క చెడు దృష్టి మన మీద పడుతుంది అని అన్నమాట. వక్రదృష్టి, ఈర్ష్య, అసూయలతో కూడిన తీక్షణ దృష్టి సోకినప్పుడు ఈ నరదృష్టి తగులుతుంది. నరదృష్టికి నల్లరాయైనా పగులుతుంది అంటూ ఉంటారు. నరదృష్టి మన మీద ఎప్పుడు పడుతుంది అంటే ఎదుటివారు వక్రదృష్టితో చూసినప్పుడు కొందరు అనారోగ్యానికి లోనవుతూ ఉంటారు. ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవడం ద్వారా కూడా ఈ నరదృష్టి అనేది మన మీద పడుతుంది. నరదృష్టి తగిలిన వారికి తలనొప్పి విపరీతంగా రావడం, కడుపు నొప్పి, కడుపులో వికారంగా ఉండడం, తిన్నది జీర్ణం కాకపోవడం, అలసట, తల తిరగడం, వాంతులు, ఉన్నట్టుండి నీరసించిపోవడం లాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. నరదృష్టి తగిలిన పిల్లలు నిద్రలో ఉలిక్కిపడి లేవడం, ఎన్ని మందులు వేసినా పిల్లలు నీరసంగా కనిపించడం, ప్రతి చిన్నదానికి ఏడవడం, ఆకలి లేకపోవడం, విసిగించడం, అనారోగ్యానికి గురవ్వడం లాంటి లక్షణాలు పిల్లల్లో కనిపిస్తూ ఉంటాయి. నరఘోష ఎక్కువగా ఉంటే జరిగే పరిణామాలు ఏమిటంటే తరచుగా తలనొప్పి, ఎదురు దెబ్బలు తగులుతూ ఉండడం, మనశ్శాంతి లేకపోవడం, అలసటగా ఉండడం, చికాకుగా ఉండడం, ఎక్కువ టెన్షన్స్ కలుగుతూ ఉంటాయి. అందరితో గొడవలు జరుగుతూ ఉండడం, అందరూ మనకు శత్రువులుగా మారడం, పని మొదలుపెట్టిన అకారణంగా ఆలస్యం అయిపోతూ ఉండడం, మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోవడం, ఏ పని చేద్దామన్నా మనసు రాకపోవడం, ఇలాంటివన్నీ కూడా నరఘోష కారణంగానే జరుగుతూ ఉంటాయి. నరదృష్టి అనేటటువంటిది వ్యక్తులకి మాత్రమే కాదు, వారి వృత్తులకు, వ్యాపారాలకి, పంట పొలాలు, గృహాలు, వాహనాలు ఇలాంటి వాటిపై కూడా ఉంటుంది. మన చుట్టూ చెడు దృష్టి ఉన్నప్పుడు రూపంలో మనకు తెలియజేస్తుంది. నరఘోష, నరదృష్టి నిజంగా ఉందా అంటే ఉంది అనే చెప్పాలి. ఎంత దృష్టి తీసినా ఆరోగ్యం బాగాలేనప్పుడు నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ను సంప్రదించాలి. ఇది చాలా ముఖ్యం. నరదృష్టి పీడ తొలగిపోవాలి అంటే ఎటువంటి పరిష్కారాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
దృష్టిని దాదాపు చాలా రకాలుగా తీస్తూ ఉంటారు. కొబ్బరికాయతో తీయడం, ఉప్పుతో దృష్టి తీయడం, అలాగే కర్పూరం, పిడకలు, పేడ ముద్దతో, బొగ్గుతో, కోడిగుడ్లతో, ఎండుమిర్చితో, వెంట్రుకలు, ఆవాలు, ఇంకా నూనె గుడ్డ, ఇక రకరకాల వాటితో దృష్టి అనేది వివిధ ప్రాంతాలను బట్టి వారి ఆచారాన్ని బట్టి తీస్తూ ఉంటారు. అయితే చిన్నపిల్లలకి నరదృష్టి తొలగిపోవాలంటే రూపాయి బిళ్ళ సైజులో బొగ్గుపై కాటుకు పెట్టాలి. అన్నం తినకుండా పిల్లలు ఏడుస్తూ ఉన్నట్లయితే నరదృష్టి తగిలిందని భావించాలి. గుప్పెడు రాళ్ల ఉప్పుతో దృష్టి తీయాలి. ఐదేళ్లు దాటిన పిల్లలకు అన్నం వార్చి పసుపు కుంకుమలతో కలిపి వాటితో దృష్టి తీయాలి. ముఖ్యంగా కర్పూరంతో దృష్టి తీయాలి. అప్పుడప్పుడు పిల్లలు కింద పడితే కర్పూరాన్ని పళ్ళెంలోకి తీసుకుని పిల్లలకు మూడు సార్లు దృష్టి తిప్పి తీసేయాలి. కర్పూరం కరిగినట్టు నరదృష్టి కూడా కరిగిపోతుంది అని నమ్మకం. అదేవిధంగా పసిపిల్లలని చీకటి పడిన తర్వాత మిట్ట మధ్యాహ్నం సమయాలలో పిల్లలను బయట తిప్పరాదు. అన్నం తిన్న తర్వాత దృష్టి తీస్తే దానివల్ల ప్రయోజనం ఉండదని చెప్తారు. చిన్నారులకు దృష్టి తీసేటప్పుడు వారి వద్ద పొరుగింటి చిన్నపిల్లలు ఎవరూ ఉండకూడదు. అలాగే చిన్నపిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి ఎట్టి పరిస్థితులలోనూ దృష్టి తీయకూడదని, అలాగే కర్పూరంతో దృష్టి తీస్తే ఇంకా మేలు జరుగుతుందని పెద్దలు సూచిస్తున్నారు. ఒక చెంచాడు రాతి ఉప్పును ఎడం చేతి గుప్పెట్లో తీసుకుని ఇరుగు దృష్టి, పొరుగు దృష్టి, తల్లి దృష్టి, తండ్రి దృష్టి, నీ దృష్టి, నా దృష్టి తుడిచిపెట్టుకుపోవాలి అనుకుంటూ బిడ్డ చుట్టూ ఎడమ నుండి కుడికి, కుడి నుండి ఎడమకి మూడు సార్లు తిప్పాలి. చేతిలో ఉన్న ఉప్పును పక్కన ఒక ప్లేట్లో పెట్టి పై విధంగా మరో రెండుసార్లు చేసి నీటితో బిడ్డ కళ్ళను తుడిచి ఆ ఉప్పును ఎవరూ తొక్కని చోట పడవేయాలి. అలాగే నిమ్మకాయతో మూడుసార్లు అలా ఎడమ నుండి కుడికి, కుడి నుండి ఎడమకు మూడుసార్లు తిప్పి ఎవరూ తొక్కని చోట పడవేయాలి. బాలగ్రహ దోషములు తొలగిపోయేందుకు పిల్లలకు దృష్టి తీసే సమయంలో పళ్ళెంలో నీరు పోసి అందులో కుంకుమ వేసి మరొక పళ్ళెం తీసుకుని అందులో కుంకుమతో కలిపిన మూడు అన్నం ముద్దలు కలిపి అందులో వేసి దృష్టి తీసి ఇంటికి దూరంగా పడవేయాలి. ఇలా మూడు దారులు కలిసే చోట పడవేయడం వలన బాలగ్రహ దోషములు తొలగిపోవును. దృష్టి తగిలిన వారికి ఉప్పు, మిరపకాయలు తల మీదుగా చుట్టూ తిప్పడం వలన విద్యుత్ కిరణాల వలయాన్ని విచ్ఛిన్నం చేయడం అన్నమాట ఇలా చేయడం. అలాంటి పరిస్థితుల్లో రేణుకాదేవిని స్మరించుకోవాలి. రేణుకాదేవి నామాలను స్మరించడం వలన దృష్టి ప్రభావం నుండి వెంటనే బయటపడవచ్చు. నరఘోష ఉన్నటువంటి వారు ఎవరైనా నరసింహస్వామి యొక్క చిన్న చిత్రపటమును ఒకటి జేబులో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. ఆంజనేయ స్వామిని ఉపాసించడం లేదా ఈశ్వర ఆరాధన చేయడం లేదా వీరభద్రుడు, కాలభైరవుడు, కాళికామాత, దుర్గామాత తదితర దేవతలను ఆరాధించడం చేయాలి. సంధ్యా సమయంలో దీపం పెట్టడం, అగరవత్తులు వెలిగించడం, సాంబ్రాణి ధూపం వేయడం, కోడిగుడ్డును ఏడుసార్లు దిగదుడిచి నాలుగు వీధుల కూడలలో ఉంచి దానిపై నీళ్లు పోయడం వంటివి చేస్తారు.
ఏదైనా నరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుంకుమ కొంచెం తెచ్చుకొని నాగసింధూరంలో కలిపి ఆ బొట్టును ప్రతిరోజు పెట్టుకుంటూ ఉండాలి. అలాగే ఆడవారైతే కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. మగవారైతే కనుక ఎరుపు రంగు మొలతాడులు నడుముకి ధరించండి. అదేవిధంగా చిన్నపిల్లలకు నలుపు దారాన్ని మెడలో కట్టాలి. ఆడపిల్లలకైతే ఎడమ అరికాలికి, మగపిల్లలకైతే కుడి అరికాలికి కాటుకు బొట్టు పెడుతూ ఉండాలి. కుంకుమ బొట్టును నుదుటను పెట్టుకుంటూ ఉండాలి. నరదృష్టి తొలగిపోవాలంటే వారానికి ఒక్కసారి మనం స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పును వేసుకుని ఆ నీటితో స్నానం చేయడం వలన నరదృష్టి అనేది తొలగిపోతుంది. శారీరక అలసట కూడా ఉండదు. అలాగే వ్యాపారాలు చేసే చోట నరదృష్టి తొలగిపోవాలి అంటే నిమ్మ పండుని సగానికి కోసి దానికి కుంకుమ బొట్టు పెట్టి వ్యాపారం చేసే చోట వాకిలికి ఇరువైపులా పెట్టాలి. ఇలా మంగళవారం నాడు చేయడం వలన నరదృష్టి తొలగిపోతుంది. అలాగే అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి వంటి తిథుల్లో ఉదయం సాయంత్రం పూట సాంబ్రాణి వేయడం చాలా మంచిది. పచ్చకర్పూరం, కస్తూరి పసుపు, అత్తరును గోమూత్రంతో కలిపి ఇంట్లో మరియు వ్యాపారం చేసే చోట చల్లడం వలన నరదృష్టి అనేది తొలగిపోతుంది. ప్రతిరోజు సాయంత్రం దుకాణం మొత్తం పసుపు నీళ్లు చల్లి తరువాత లైట్లు వేయడం ద్వారా దిష్టి ప్రభావం తగ్గిపోతుంది. శుక్ర శనివారాలు దీపాలు పెట్టాక ఒక గంట తర్వాత నిమ్మకాయతో దృష్టి తీయడం ద్వారా వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. మనకు బయట కిరాణా పూజ దుకాణాలలో స్ఫటిక అని ఒకటి దొరుకుతుంది. అది తెచ్చుకొని ఒక ఎరుపు రంగు క్లాత్లో కొంచెం పసుపు, కుంకుమ అలాగే నవధాన్యాలు వేసి దానిని మూట కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయడం వలన నరఘోష అనేది తొలగిపోతుందని పెద్దలు నమ్మకం. ఎలాంటి గృహమైన వ్యాపార సంస్థకైనా రాళ్ల ఉప్పు, మిరపకాయలు, ఆవాలు, గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయతో దృష్టి తీయడం మంచిది. గుమ్మడికాయ, కొబ్బరికాయను గృహము ముందు లేదా దుకాణాల ముందు దృష్టి తీసి పగలకొట్టాలి. ఇలా ప్రతి శనివారం లేదా ప్రతి అమావాస్యకు దృష్టి తీయడం చేయాలి. స్త్రీలు మాత్రం ఎప్పుడూ గుమ్మడికాయని పగలకొట్టకూడదు. వీలైతే శుక్లపక్షంలో వచ్చే శని ఆదివారాలలో సముద్ర తీరానికి వెళ్ళి ఆ నీటిని తెచ్చుకొని అందులో పసుపు పొడిని కలిపి ఇంట్లో, వ్యాపార స్థలంలో చల్లినట్లయితే నరదృష్టి తొలగిపోతుందని పెద్దల నమ్మకం. నమస్తే. Thanks for watching.